శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు నామము జయత్సేనాయే నమః. అంటే జయించే లక్షణమున్న సేనలు కలిగిన తల్లి అని అర్థం. భండాసుర సంహారానికి బయలుదేరిన సేనలతో కూడిన లలితాంబికయే జయత్సేన. భండాసుర సంహారానికి బయలుదేరినప్పుడు అమ్మవారికి అటు సంపత్కరి, ఇటు అశ్వారూఢ దేవతలు, శ్యామల, వారాహి మొదలైన పరివార దేవతలు ఉన్నారు. శ్రీ విద్యలో పరివార దేవతా మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలన్నీ అమ్మవారి సేనలే. దేవతల యొక్క మంత్రాన్ని ఉపాసన చేస్తున్న ఉపాసకుల అంతఃశత్రువులని ఈ సేనలు సంహరిస్తాయి. మనలో ఉన్న భండాసురాది అసురులను సంహరించడం అంటే అమ్మ నుండి వచ్చిన శక్తులే మనలో ఉన్న అజ్ఞానాన్ని, ప్రతికూల శక్తులని నాశనం చేస్తున్నాయి. అమ్మ మంత్రాన్ని జపం చేస్తున్న కొద్దీ ఆ మంత్ర చైతన్యమే సేనలుగా ఉత్పన్నమవుతాయి. ఆ సేనలు ఎప్పటికీ విఫలం కావు. ఇవి మన ప్రతికూలతను జయించి తీరుతాయి. భక్తులను బాధ పెట్టే రకరకాల దుష్టశక్తులన్నింటినీ చెండాడే శక్తి అమ్మవారి మంత్రాలకు ఉంది. జయించే లక్షణం కలిగిన మంత్రాల యొక్క స్వరూపిణి జయత్సేన. మనం తలపెట్టిన ధర్మబద్ధమైన ఏ కార్యమైనా జయించడానికి ప్రతికూలమైన శక్తులన్నింటినీ అమ్మవారు తొలగించి మనకు జయాన్ని చేకూరుస్తుంది. జయత్సేన నామానికి శ్రీమాత నామం సంపుటి చేసి జపించినట్టయితే అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.